ఏంటి?
Don't do that.
Don't do what?
ఎందుకు అలా సౌండ్ చేస్తూ సిప్ చేస్తున్నావు? సౌండ్ చేయకుండా సిప్ చేయి.
ఒక నిమిషం. హలో అన్నా. ఆ, అలా కాదన్నా. ఆ, లేదు, ఇప్పుడే వర్క్ చేసి వచ్చాను. సో వీకెండ్స్ కొంచెం రెస్ట్ తీసుకుంటా అన్నా. మీరు వేరే ఎవరైనా చూసుకుంటారా? ఓకే ఓకే అన్న, మండే తర్వాత ఏమైనా ఫైల్స్ వస్తే చెప్పండి, నేనే చేస్తా. ఓకే ఓకే, thank you అన్న, బాయ్. ఏంటి?
ఫ్రీలాన్సర్ అంటేనే సూపర్ కదా. ఎప్పుడు కావాలంటే అప్పుడు వర్క్ వెళ్ళొచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు లీవ్ తీసుకోవచ్చు.
అంత లేదులే, ఈ ఆర్డర్ని తీసుకుంటే నైట్ అంతా నిద్ర లేకుండా పనిచేయాలి. వీకెండ్ అయినా కొంచెం రెస్ట్ ఉండాలి కదా. నాలాంటి ఫ్రీలాన్సర్స్కే తెలుస్తుంది నైన్ టు ఫైవ్ జాబ్ ఎంత పెద్ద ప్రివిలేజ్ అని.
జాబ్ ఏమైనా ట్రై చేస్తున్నావు?
హ్మ్. ఒక ఫిఫ్టీ కంపెనీస్ కైనా రెస్యూమే పంపించుంటాను. ఒక పని దొరికితే చాలని ఉంది.
Chill, you'll get it.
హ్మ్, చూద్దాం.
సో ఫ్రీలాన్సింగ్ నుంచి ఎర్న్ చేసిన దాంట్ నుంచే మొత్తం మేనేజ్ చేస్తున్నావా?
ఆ, అంటే ఇంట్లో అడగచ్చు, కానీ నేనే
ఎందుకలా?
యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి ప్రతి మంత్ ఎక్స్పెన్సెస్ని నా ముందే డిస్కస్ చేస్తారు. సో దానివల్లే ఇలా అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ చేయడానికి మనసు రాదు. అలానే డబ్బులు అడగని కాదు, ఎప్పుడైనా అర్జెంట్ ఉంటే అట్లా.
నైస్. మా ఇంట్లో అది ఆపోజిట్. నెల చివరికి కరెంట్ బిల్ ఎంత వస్తుందో కూడా తెలీదు. ఇప్పుడు ఎర్న్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం కొంచెం తెలుస్తుంది.
అంటే మీ ఇంటి ఖర్చులని నువ్వే చూసుకుంటున్నావా?
Of course, I earn well enough.
ఎంత?
చెప్పను.
ఏ, చెప్పు,
హే, ఇది డేటా లేక హెచ్ఆర్ డెస్కా?
క్యూరియస్గా ఉంది. Well enough the actual number ఎంతో అని తెలుసుకోవడానికి.
నంబర్ అంతా చెప్పలేను. Okay, let's put it this way, I retired my parents.
హ్మ్. ఏ, నువ్వు ట్వంటీ సెవెనే కదా, అందులోనే పేరెంట్స్ని రిటైర్ చేసేసావా?
Yeah.
Good for you.
Shall I take it?
Yeah sure.
Thank you.
ఏంటి?
ఏం లేదు.
రే ఏంటో చెప్పు.
అది మ్, నువ్వు మనం ఈరోజు మ్,
You are not getting lucky tonight.
ఏ నేను అది అడగలేదు. నువ్వు నన్ను డేట్కి పిలిచావు కదా, ఎందుకు?
ఎందుకంటే నువ్వు ఒక అబ్బాయివి, నేను ఒక అమ్మాయిని, అండ్ ఇన్స్టా లిస్ట్లో ఉన్నావు, and I find you attractive.
లేదు, ఆ, నేను అదే అడగలేదు. యాక్చువల్లీ మన మధ్యలో ఒక స్పార్క్, అట్రాక్షన్ ఉంది కదా, ఉంది కదా. సో నేనే నిన్ను డేట్కి పిలవాలి అనుకున్నాను, కానీ దానికి ముందు నువ్వే అడిగావు కదా.
సో what, ఎవరో ఒకరు ఫస్ట్ స్టెప్ తీసుకోవాలి కదా.
మోస్ట్ ఆఫ్ the human ఇది చేయరు కదా. సో నువ్వే ఫస్ట్ స్టెప్ తీసి నన్ను డేట్కి పిలిచినప్పుడు I was flattered. But
రే ఇదంతా ఒక విషయమా? అబ్బాయిలు మట్టికి ఫస్ట్ స్టెప్ తీసుకోవచ్చు, మా అమ్మాయిలు మాత్రం నచ్చింది నచ్చలేదని కళ్ళతో చెప్పాలా?
ఏ అలా కాదు.
నువ్వు నాకంటే ఐదేళ్ళు చిన్నోడివి, and you know that I earn much more than you. మనం ఇలాంటి విషయాలన్నింటిలోంచి స్టీరియోటైప్ బ్రేక్ చేసాం కదా, అలా ఉంటుంది నీకు సిల్లీగా ఉందా? ఎవరు ఫస్ట్ స్టెప్ తీసుకుంటే ఏంటి? Loose. Excuse me,
Thank you.
one minute. Hey ఏంటి నీ ప్రాబ్లం? డేట్కి వెళ్తున్నాను చెప్పాను కదా. బాగానే జరుగుతుంది. I think will go on a second date. అబ్బాయి చాలా స్వీట్గా ఉన్నాడు. సి వాడు నాకు నచ్చాడు. If everything goes well, why not? Hey సరే, వాడు లోపల వెయిట్ చేస్తున్నాడు, ఏంటని నైట్ కాల్ చేసి చెప్తా. Bye bye.
ఓ ఓకే, నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నావు? లేదా బయలుదేరదామా?
ఒక నిమిషం. హలో, నా ఆర్డర్. అవునన్నా, ఆ ఆర్డర్ ఇంకా ఉందా వేరే ఎవరికైనా? ఓ అలాంటి నాకే ఇచ్చేయండి, నేనే చేస్తా. సండే మార్నింగ్ మీకు ఫైల్స్ పంపిస్తా. షూర్. అదా డబ్బులు కొంచెం కావాలన్నా అంతే. లేదన్నా ఇప్పటికి ఉంది, వచ్చే వారం కొంచెం అవసరం అంతే. ఓకేనా? ఓకే, చాలా thanks అన్న. బిల్.
ఏంటి ఒకలా ఉన్నావు?
నార్మల్గానే ఉన్నాను.
It's so obvious on your face. చెప్పు ఏమైంది?
ఎవరు ఫోన్లో?
ఫ్రెండ్. ఏ హే అమ్మాయేరా? Is everything okay?
Yeah,
రే ఇది మన ఫస్ట్ డేట్. రోజంతా బాగానే గడిచింది కదా, డే ఎండ్ మాత్రం క్లూలెస్లో ముగిస్తావా? ఏమైనా ఉంటే జస్ట్ టెల్ మీ.
మనం మాట్లాడుతుండే కదా, వెయిటర్ బిల్ తీసుకొచ్చాడు, నువ్వు కాల్ వచ్చిందని వెళ్ళిపోయావు. I was waiting for you. నువ్వేమో రాగానే వెళ్దామని అడుగుతున్నావు.
So what?
నువ్వు వెళ్దామని అడిగినప్పుడు నాకు వేరే ఆప్షనే లేదు. I had to pay the bill.
దాంట్లో ఏముందిరా? లేదా నన్ను ఇవ్వమంటావా?
A it's ఓకేలే, నేనే చేశా కదా.
ఏ అలా మాట్లాడుతున్నావు?
పొద్దున్న నుంచి కలిసి తిరుగుతున్నాం, చూసావు కదా అన్ని చోట్ల నేనే పే చేస్తున్నానని. ఒక కర్టెసీకైనా అడుగుతావు అనుకున్నా.
Seriously, I had a very good day with you and you spoiling it.
ఏ నువ్వే చెప్పావు కదా మైండ్లో ఉండేది చెప్పకపోతే ఈ రోజు నీకు క్లూలెస్గా ఎండ్ అవుతుందని. ఇప్పుడు చెప్తుంటే నీకు స్పాయిల్ అవుతుందా? ఈ ఒక్కరోజు ఎంత ఖర్చయింది తెలుసా నాకు?
రే మనం ఫస్ట్ డేట్కి వచ్చాం, దయచేసి దాని గురించి మాట్లాడుకో.
నాకు దీని గురించే మాట్లాడాలి. డేట్కి అబ్బాయిలే పే చేయాలి నీ రూల్ ఏమైనా ఉందా?
అవును, రూల్ ఉందనే అనుకోయే.
ఓ ఏంటి, నీకైనా ఐదు సంవత్సరాలు చిన్నోడిని, నీకైనా తక్కువ సంపాదించే వాడిని డేట్ చేస్తావు. కానీ ఎంత తక్కువ సంపాదించినా వాడే డేట్కి పే చేయాలి కదా. నీకు చాలా సంపాదిస్తున్నావని పొగరు కదా, ఆ పొగరుతోనే పే చేసి ఉండొచ్చుగా. దానికన్నా మనసు రాదు కదా.
బిల్ ఎంత అయిందో చెప్పు, నేనే పే చేసి తగలడతా.
వద్దులే.
ఎక్స్క్యూజ్ మీ,
ఏం చేస్తున్నావు? వాళ్ళని పిలవకు ప్లీజ్. ప్లీజ్ మనం మాట్లాడుకుందాం. Please don't embarrass.
Anything else, ma'am?
Thank you.
Yeah yeah okay.
నేను ఒకటి అడగనా? నేను నీకు నచ్చానా? నువ్వు నాతో రిలేషన్షిప్లో ఉండగలవా?
ఉండగలను.
మరి ఒక్క రోజు స్పెండ్ చేయడానికి ఎందుకు ఇబ్బంది పడుతున్నావు?
లాజికల్గా ఒకటి అడగనా? నువ్వే కదా నన్ను డేట్కి పిలిచింది.
సో
నాకు దీని గురించి మాట్లాడడానికి గిల్టీగా ఉంది. కొన్ని విషయాలు అర్థం చేసుకోవాలి. అన్నీ నేనే చెప్పాలని ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నా?
అలానా? నేను నిన్ను డేట్కి పిలిచా, సో ఆ లాజిక్తో నేనే స్పెండ్ చేయాల్సింది కదా.
అంటే నీకు అన్నీ తెలిసే నటిస్తున్నావా? నన్ను ఇంత ఆక్వర్డ్ పొజిషన్లో పెడితే నీకేంటంత సంతోషం?
నేను లాజిక్గా ఒక విషయం చెప్పనా? నువ్వు పే చేస్తేనే నిజంగా నేను నీకు నచ్చానా లేదా అని నీకు తెలుస్తుంది. నువ్వు స్పెండ్ చేసే మనీకి టైంకి నేను వర్తా కాదా అని నువ్వు రియలైజ్ చేయగలవు. Women will pay for the dates ఎప్పుడు తెలుసా? వాళ్ళకి అబ్బాయి నచ్చకపోతే. ఇంట్రెస్ట్ లేని అబ్బాయి డబ్బు అనుభవించామని గిల్ట్ రాకూడదని అలా చేస్తారు.
అంటే నీకు నేను నచ్చానా?
కొన్ని విషయాలు నువ్వే అర్థం చేసుకో, నేనే చెప్పాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? నేను ఇంకోటి చెప్పనా? I pay completely for the second date.
Oh thanks.
ఎందుకు ఇప్పుడే చెప్తున్నావు? పే చేశాక చెప్పు.
అలా కాదు, అలా కూడా అనుకో, బట్ ఇంత అగ్లీ ఆర్గ్యుమెంట్ తర్వాత కూడా సెకండ్ డేట్ కన్సిడర్ చేస్తున్నావు అని.
మనం ఈరోజు సిక్స్ అవర్స్ స్పెండ్ చేసామా? ఈ ఒక్క టాపిక్ తప్ప మిగతావన్నీ నాకు ప్లెజెంట్గానే ఉండింది. ఎనీవే, మనకి కంఫర్టబుల్గా లేని విషయాల గురించి డిస్కస్ చేస్తేనే కదా ఆ రిలేషన్షిప్ హెల్తీగా ఉండేది.
సారీ.
It's okay. వెళ్దామా?
నేను ఒకటి అడగనా?
నువ్వు ఇంటెన్షనల్గానే పే చేయడం అవాయిడ్ చేసావు కదా,
అవును.
ఎందుకు?
I think I might fall in love with you.
But దానికి దీనికి ఏ సంబంధం?
ఒకవేళ మన రిలేషన్షిప్లోకి వెళ్తే, రేపే మనకి పెళ్ళవుతే, మనకి పిల్లలు పుడితే, పిల్లలు పుట్టాక జాబ్ క్విట్ చేసే సిచ్యువేషన్ వస్తే, ఆ రోజు నువ్వు డబ్బు గురించి ఆలోచించకుండా స్పెండ్ చేస్తావా లేదా అని నేను తెలుసుకోవాలి కదా. See, I'm not expecting you to be rich, but all I want say
హే, నాకు అర్థమవుతుంది.
thank you.
నువ్వు సెకండ్ డేట్కి పే చేయొద్దు. I'll take care. I'll always take care of you.
నాకు నువ్వు ఎందుకు ఇష్టం తెలుసా? ఇప్పుడే రియలైజ్ చేస్తున్నా.
ఎందుకు?
My dad is also like you. డబ్బు విషయంలో అమ్మకి నాన్నకి గొడవలు.
Hmm.
My mom is like me, చాలా ఖర్చు పెడతారు. And dad is like you, చూసి చూసి ఖర్చు పెడతారు.
<laughs>
బట్ చూసి చూసి ఖర్చు పెట్టడం వల్లనే కదా మమ్మల్ని చదివించగలిగారు.
Hmm.
But now they are not together.